హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో ఏంటి అంటే, మేము కొత్తగా అపార్ట్మెంట్ తీసుకున్నాం కదా, ఇంకా అపార్ట్మెంట్ ఎట్లా ఉంది ఏంటి అనేది ఒక వీడియో తీసాను అనమాట. ఆ వీడియో దేనికోసం అంటే, మా అమ్మ వాళ్ళు లేరు కదా, వాళ్ళకి అర్థం అర్థం కావాలి అని చెప్పి నీట్గా వీడియో తీసి పంపించాను అనమాట. ఎట్లా ఉండిద్ది హౌస్ అని చెప్పి. సో అదే వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఏమీ సామాన్లు నేను సర్దుకోలేదన్నమాట. సర్దుకున్న తర్వాత ఫుల్గా వీడియో తీసి మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇప్పుడు ఈ వీడియో చూసేయండి.
ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇవన్నీ బయట ఇవి కార్ పార్కింగ్స్ అవి. ఇది మెయిన్ ఎంట్రన్స్ మనకి, అపార్ట్మెంట్ మెయిన్ ఎంట్రన్స్. దీని లోపలికి వస్తే ఇటు రైట్ సైడ్ పైకి వెళ్ళటానికి మెట్లు ఉంటాయి, లెఫ్ట్ సైడ్ ఒక వే ఉండిద్ది. ఇవి మన పోస్ట్ బాక్స్లు అనమాట. ఇట్లా స్ట్రైట్గా వస్తే, సారీ,
Nev, come back, Nev.
స్ట్రైట్గా వస్తే
What, what do I?
ఇది లిఫ్ట్, లిఫ్ట్ ఉండిద్ది. ఇక్కడ ఇంకొక డోర్ ఉండిద్ది. ఈ డోర్ ఓపెన్ చేస్తే
Yours?
ఈ డోర్ ఓపెన్ చేస్తే ఇక్కడ ఒక ఫ్లాట్, ఇది మన ఫ్లాట్ అనమాట. దీనికి ఎదురుగ్గా ఇంకో ఫ్లాట్ ఉండిద్ది. ఇదంతా కారిడార్ అనమాట. సో ఇది మన ఫ్లాట్ కదా. ఇది ఓపెన్ చేస్తే ఇది మెయిన్ డోర్ ఓపెన్ చేస్తున్న ఎదురుగా ఇది స్టోర్ రూమ్ డోర్ అనమాట. ఇది మెయిన్ డోరు, ఇది స్టోర్ రూమ్ అనమాట. చిన్న స్టోర్ రూము, చిన్నది. మెయిన్ డోర్ పక్కన ఇట్లా వస్తాయి అన్నమాట. ఇక్కడ ఒక డోర్ ఉండిద్ది. ఇది వాషింగ్ మిషన్ ఒకటి. ఇదేమో ఊరకు కొంచెం ప్లేస్ మనం విడిచిన బట్టలు అవి పెట్టుకోవటానికి. మెయిన్ డోరు ఇట్లా వాషింగ్ మిషన్ డోరు. ఇది అక్కడ స్టోర్ రూమ్ ఉంది కదా, ఇటు నుంచి రాగానే ఇది ఒక బెడ్రూము. ఈ బెడ్రూము పెద్దగా స్పేషియస్గా ఉండిద్ది. ఈ బెడ్రూమ్లో ఇక్కడ ఒక బాత్రూమ్ ఉండిద్ది అనమాట. ఈ బెడ్రూమ్కి బాత్రూమ్. ఇది స్టాండింగ్ది, నుంచొని పోసుకునేటట్టు షింకు. ఇది రూమ్ అంతా. ఇది బాల్ విండోస్ విండోస్ అదొక స్కూల్ అది. ఈ బెడ్రూమ్లోంచి బయటకు వస్తే ఇది బెడ్రూమ్ కదా, ఇట్లా ఒక కారిడార్ లాగా ఉండిద్ది. ఇక్కడ ఒక బాత్రూమ్, ఇది టబ్. ఇది బాత్రూము. ఇది ఒక బెడ్రూమ్ అన్నమాట. ఇది చిన్న బెడ్రూమ్. ఇది ఇది ఒక చిన్న బెడ్రూమ్. దాంట్లోంచి ఇంక ఏ విండోలో చూసినా మనకి రోడ్డు కనిపిస్తూ ఉండిద్ది. ఏ విండోలో చూసినా రోడ్డు కనిపిస్తూ ఉండిద్ది.
నేను అప్పుడు చెప్పాను కదా, మాది కీస్ తీసుకోవడానికి వచ్చినప్పుడు బాల్కనీ డోర్ కొంచెం ప్రాబ్లంగా ఉంది, నేను సరత్తున్నామని. ఇంకా అప్పుడు తీసిన వీడియో అనమాట. అదిగో వాళ్ళు వచ్చి రిపేర్ చేస్తున్నారు.
అక్కడ బాల్కనీ. ఇది బాయిలర్ అని వాటర్కి సంబంధించింది. ఇది బాల్కనీ. ఇట్లా గ్లాస్ పెట్టారు.
అంత స్కూలు, అంత రోడ్లు. మన దానికి ఇది ఫ్లోరింగ్కి ఇక్కడ గ్లాస్ ఉండిద్ది, తర్వాత అది ఫెన్సింగ్ ఉండిద్ది, ఫెన్సింగ్ తర్వాత అది ఒకటి ఉండిద్ది.
ఇదే ఫ్రెండ్స్ మేము కొత్తగా తీసుకున్న అపార్ట్మెంటు ఎంటీ హోమ్ టూర్ లాగా అనమాట. ఇంకా మొత్తం సర్దుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వీడియో తీసి మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో ఎట్లా ఉంది అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.